బెస్ట్ ఫ్రెండ్ అమ్మాయిలా మారిపోయిన తర్వాత తన బెస్ట్ ఫ్రెండ్ ని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకుందో మనకు ఈ శామ్ అనే మూవీ తెలియజేస్తుంది. శామ్, ఆండ్రూ ఇద్దరు చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఎలా అంటే చడ్డీ దోస్తులు అన్నమాట. సో వారిద్దరూ ఒకరోజు బార్ లో కలుసుకుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందులో శామ్ అనేవాడు ఉమెనైజర్, అంటే అమ్మాయిలు ఎక్కడ కనిపించినా వెంట పడుతూ విసిగిస్తూ ఉంటాడు. సో శామ్ కి గర్ల్ ఫ్రెండ్ ఉండదు. డాక్టర్ అయినటువంటి ఆండ్రూ మాత్రం కొంత మెత్త స్వభావం, అంటే పేషెంట్స్ గా పేషెంట్స్ ని ట్రీట్ చేస్తాడు. అందుకే తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంటుంది. వారిద్దరూ తొందరలో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. ఆండ్రూ బతుకు ఎలాగో బస్ స్టాండ్ అయిపోతుందని శామ్ తనకు బ్యాచిలర్ పార్టీ ఇవ్వాలని బార్కు పిలిచి ఇంకా రోజు తాగుతూనే ఉంటారు. మరోవైపు శామ్ ఆఫీస్ లో పనిచేస్తున్నటువంటి సేమర్, మెలిసా, మార్గరెట్, లూలు అనే తన కొలీగ్స్ తో శామ్ ఆట పట్టిస్తూ వారిని అందరినీ ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు. బట్ వర్క్ లో మాత్రం శామ్ is the best. అందుకే శామ్ ఎన్ని ఎదవేషాలు వేసినా తన ఓనర్ మాత్రం తనను తీయకుండా తనకు ఎంకరేజ్మెంట్ ఇస్తూనే ఉంటాడు. ఇలా ఉన్న శామ్ ఆఫీస్ లో స్టీఫెన్ ఇచ్చినటువంటి ఒక బ్యాచిలర్ పార్టీలో బాగా ఎంజాయ్ చేసిన తర్వాత తాగిన మత్తులోనే ఒక వరల్డ్ గిఫ్ట్ షాప్ దగ్గరకు వెళ్లి స్టీఫెన్ కి ఏదైనా గిఫ్ట్ కొనడానికి ఆ బుక్ షాప్ తో ఆర్గ్యూ చేస్తూ ఉంటాడు. ఆ గిఫ్ట్ షాప్ లో ఉన్నటువంటి షాప్ ఓనర్ శామ్ తో తాగిన మత్తులో ఉన్నాడని మాట్లాడడం మానేస్తాడు. కానీ శామ్ తన షాప్ లో ఉన్న వస్తువులన్నింటినీ చిందర వందర చేస్తూ ఉన్నప్పుడు శామ్ కి ఎలాగైనా ఒక గుణపాఠం చెప్పాలని అక్కడ ఉన్నటువంటి ఒక యాంటిక్ పీస్ జార్ లో డ్రింక్ ను ఆఫర్ చేసి తను ఒకవేళ అమ్మాయి అయితే ఎలా ఉంటుందనే విషయాన్ని కోరుకునేలా చేస్తాడు. అంతే, నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలోంచి లేచినటువంటి శామ్ కి తన ఫేస్ అద్దంలో అమ్మాయిలా కనిపిస్తుంది. మరి లేచి చూసుకున్నటువంటి శామ్ నిజంగానే అమ్మాయిలాగా మారిపోయి ఉంటాడు. ఫ్రస్ట్రేట్ అయినటువంటి శామ్ ఎలాగైనా తన బెస్ట్ ఫ్రెండ్ కి ఈ విషయం చెప్పి మళ్ళీ మామూలు మనిషిని చేసుకోవడానికి హాస్పిటల్ కి వెళ్తాడు. హాస్పిటల్లో ఉన్నటువంటి ఆండ్రూ అసలు శామ్ అమ్మాయిగా ఎలా మారాడని అస్సలు నమ్మడు. సో ఇక చేసేదేమీ లేక శామ్ కావాలంటే DNA test చేసుకోమని తన వెంట్రుకలు ఆండ్రూకి ఇచ్చి ఆండ్రూ ఆ DNA test తర్వాత తను శామ్ అని నమ్మమని అక్కడి నుంచి ఒంటరిగా ఒక రూమ్ లోకి వెళ్ళిపోతాడు. అలా ఒంటరిగా ఉన్నటువంటి శామ్ తన పేరు సమంత అని పేరు మార్చుకుని లేడీస్ బట్టల్ని వాడుతూ ఉంటాడు. లేడీస్ బట్టల్ని వాడినప్పటికీ చేష్టలు మాత్రం అచ్చ అబ్బాయిలాగే ఉంటాయి. సో ఇప్పుడు అపార్ట్మెంట్ లో ఒంటరిగా ఉన్నటువంటి శామ్ కి రోజు తాగడం, ఇంకా ఆండ్రూకి DNA test చేసావా లేదా అని ఫోన్ చేస్తూ సతాయిస్తూ ఉండడమే సరిపోతుంది. మరోవైపు ఆండ్రూ తన గర్ల్ ఫ్రెండ్ తో టైం స్పెండ్ చేద్దామన్నా కూడా గ్యాప్ ఇవ్వకుండా మన శామ్ ఫోన్ కొడుతూనే ఉంటాడు. దీంతో ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ కి శామ్ మరొక అమ్మాయితో ఎక్కడ అఫైర్ పెట్టుకున్నాడనే అనుమానం కూడా వచ్చేస్తుంది. ఇలా శామ్ యొక్క ఫ్రస్ట్రేషన్ ని తట్టుకోలేకపోయినటువంటి ఆండ్రూ ఎలాగైనా DNA test చేయించాలని ల్యాబ్ కు పంపిస్తాడు. మరోవైపు ఆఫీస్ లో శామ్ వర్క్ క్రిటికల్ కావడంతో ఆఫీస్ వారు కూడా శామ్ ఏమైపోయారని శామ్ కు కాల్ చేస్తూ ఉంటారు. ఫైనల్ గా శామ్ ఒక నిర్ణయానికి వస్తాడు. తన బాస్ కి తన అర్జెంట్ పనిగా ఉండి వేరే ఊరు వెళ్ళిపోయానని, అందువల్ల తన రిలేటివ్ అయినటువంటి సమంత అనే అమ్మాయిని తన రీప్లేస్మెంట్ గా పంపిస్తున్నానని, తను కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ తను కంటిన్యూ అవుతా అని చెప్పి మెయిల్ వేసి పంపిస్తాడు. ఇప్పుడు సమంత ఆఫీస్ సమంతలా మారిన శామ్ ఆఫీస్ కి వెళ్ళడానికి తన డ్రెస్సింగ్ ని రెడీ చేసుకుని ఆఫీస్ కి వెళ్లి తన వర్క్ ని కంప్లీట్ చేస్తాడు. నెక్స్ట్ సీన్ లో ఆండ్రూకి శామ్ సమంతగా మారిన విషయం అర్థమవుతుంది. దాంతో ఇదంతా ఎలా జరిగిందని తెలుసుకోవడానికి శామ్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు శామ్ తనకేమీ గుర్తులేదని ఆ రోజు బాగా తాగిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా తయారని చెప్పి కబుర్లు మాట్లాడుకున్న తర్వాత సమంత ఆఫీస్ లో తన వర్క్ నన్న కంప్లీట్ చేస్తుంది. కానీ సమంతలో ఉన్నటువంటి శామ్ పై ఆఫీస్ లో ఉన్న అందరు మగాళ్ళు ఇంతకుముందు శామ్ ఎలా అయితే అందరి ఆడలపై విరుచుకుపడేవాడో అలా విరుచుకుపడుతూ తనకు సైట్ కొడుతూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విషయం, తన ముసలి బాస్ అయిన సేమర్ కూడా శామ్ పై ఇష్టపడుతూ ఉంటాడు. సమంతలా ఉన్న శామ్ పై. ఈ ఫ్రస్ట్రేషన్ ని తట్టుకోలేకపోయినటువంటి సమంత ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే సమంతకి సడన్ గా కడుపులో పెయిన్స్ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు సమంతకి అర్థమవుతుంది అది పీరియడ్స్ అని. సో ఆ నొప్పి తట్టుకోలేక దానికి సొల్యూషన్ చెప్పమని డైరెక్ట్ గా తన గర్ల్ ఫ్రెండ్ తో ఏకాంతంగా ఉన్నటువంటి ఆండ్రూ దగ్గరికి వెళ్ళిపోతుంది. వారిద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు సమంత అలా వచ్చేయడంతో ఆండ్రూ తనతో అఫైర్ పెట్టుకోవడం వల్లే తను అంత చనువుగా వారిద్దరి ఏకాంతాన్ని డిస్టర్బ్ చేసిందని సమంత మరియు ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు కొట్టుకుంటారు. అలా సమంతకి ఆండ్రూకి గొడవ కావడంతో సమంత చేసేదేమీ లేక అక్కడి నుంచి అలెగ్జాండర్ అనే మేక్ ఓవర్ దగ్గరకు వెళ్తుంది. ఇప్పుడు సమంతకి బాగా అర్థమైంది, ఒకప్పుడు శామ్ గా ఉన్న తను ఇప్పుడు సమంతలా తన లైఫ్ ని సాఫీగా కంటిన్యూ చేయాలంటే అసలు అమ్మాయిగా ఎలా ఉండాలో తెలుసుకోవాలని. అందుకే ఆండ్రూ తనకు అమ్మాయిలా ఎలా బిహేవ్ చేయాలి, ఎలా నడవాలి, ఎలా డ్రెస్ వేసుకోవాలి, ఎలా కూర్చోవాలి అనే ట్రిక్స్ అన్నింటినీ నేర్పిస్తూ ఉంటాడు. కొన్ని రోజుల ట్రైనింగ్ తర్వాత శామ్ అచ్చం సమంత లాగా మారిపోయి తన ఫ్రెండ్ ను కలవడానికి హాస్పిటల్ కి వెళ్తాడు. ఇప్పుడు తాను పూర్తిగా ఒక అమ్మాయిలా నడుచుకుంటూ ఉండటం చూసినటువంటి ఆండ్రూ తనతో ఆశ్చర్యంగా సమంతాని చాలా అందంగా ఉన్నావని మెచ్చుకుంటూ ఉంటాడు. సో ఇలా వీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కలిసి తిరుగుతూ ఉంటారు. మరోవైపు సమంత కూడా శామ్ ఇంతవరకు చేసిన తప్పులను రిపీట్ చేయకుండా ఆఫీస్ లో ఉన్నటువంటి అందరు లేడీస్ పట్ల అలానే బాయ్స్ పట్ల ఒక మర్యాదతో నడుచుకుంటూ ఉంటుంది. కానీ తన బాస్ కామచోపుల నుంచి తప్పించుకోలేకపోతూ నానా అవస్థలు పడుతూ ఉంటుంది. మరోవైపు ఆండ్రూ తనతో పాటు కాకుండా సమంతతో ఎక్కువ టైం గడుపుతూ ఉండడం చూసినటువంటి ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ తనతో బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతుంది. అసలు సమంత ఎవరని చెప్పినా ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ నమ్మకుండా అక్కడి నుంచి వదిలేసి వెళ్ళిపోతుంది. ఇక చేసేదేమీ లేక ఆండ్రూ తన బెస్ట్ ఫ్రెండ్ సమంతతో ఆ విషయాన్ని చెప్పుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా వచ్చినటువంటి కొంతమంది ఆక్తాయిలు సమంతని టీస్ చేస్తూ ఉంటారు. లేడీగా మారానని గుర్తులేనటువంటి శామ్ బాయ్స్ తో గొడవకు దిగుతాడు. ఇప్పుడు లేడీగా మారిన తర్వాత ఇంతకు ముందున్న స్ట్రెంత్ లేకపోవడంతో వారందరూ శామ్ ని ఈజీగా ఓడించేస్తూ ఉంటారు. తనను ప్రొటెక్ట్ చేయడానికి ఆండ్రూ వారితో ఫైట్ చేయాల్సి వస్తుంది. ఆ ఫైటింగ్ లో సమంతకి కూడా కొన్ని దెబ్బలు తగులుతాయి. ఇద్దరు ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు. డాక్టర్ అయినటువంటి ఆండ్రూ సమంతకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే తను సమంతకి కాకుండా శామ్ కి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నా అని తన పైకి ఎక్కి కూర్చుంటాడు. అప్పుడే సమంత మేల్ ఆర్గాన్స్ యొక్క మ్యాజిక్ ని ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తుంది యాజ్ ఎ ఫీమేల్ గా. సో దాంతో నర్వస్ గా ఫీల్ అయినటువంటి ఆండ్రూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ ఎంబరేజింగ్ సిచ్యువేషన్ నుంచి సమంత తేరుకున్న తర్వాత ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు వెళ్లి నిజంగా తను ఎవరనే విషయాన్ని ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ చెప్పి ఆండ్రూని తన గర్ల్ ఫ్రెండ్ ని ఒక్కటి చేయాలని చూస్తుంది. అయినా ఆండ్రూ గర్ల్ ఫ్రెండ్ సమంతతో తాను ఉండకూడదని, సమంత తనకంటే అందంగా ఉందని ఈర్ష్యతో ఆండ్రూని ఇప్పుడు సమంతతో తను ఉండకూడదని కండిషన్ చెప్పడంతో తన బెస్ట్ ఫ్రెండ్ కి ఇప్పుడు తన సహాయం అవసరమని ఆండ్రూ తన గర్ల్ ఫ్రెండ్ ని అక్కడి నుంచి పంపించేస్తాడు. సో ఇక అప్పటి నుంచి ఆండ్రూ అంటే శామ్, I mean Samantha రూపంలో ఉన్నటువంటి శామ్ కి గుడ్ ఇంప్రెషన్ స్టార్ట్ అవుతుంది. సో యాక్చువల్ గా సమంత కొద్ది కొద్దిగా తన బెస్ట్ ఫ్రెండ్ అయిన ఆండ్రూని ఇష్టపడుతూ ఉంటుంది. ఇక వారిద్దరి బిహేవియర్ లో రోజు రోజుకు మార్పు కూడా వస్తూ ఉంటుంది. వారిద్దరూ కలిసి పెళ్లిళ్ళకి పేరెంటాలకి వెళ్తూ అక్కడ వారే ఒక కపుల్స్ లా డాన్స్ చేస్తూ ఆ మూమెంట్స్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఫైనల్ గా సమంతకి తను ఎందుకు అలా మారానో గుర్తుకు వచ్చి ఆ షాప్ దగ్గరకు వెళ్లి ఆ షాప్ కీపర్ తో మాట్లాడాలనుకుంటుంది. సో సమంతని ఆండ్రూ అక్కడికి తీసుకుని వెళ్తాడు. కానీ అప్పటికే డీప్ లవ్ లో మునిగిపోయినటువంటి సమంత ఆండ్రూని కారు దిగి వెళ్ళేటప్పుడు కిస్ చేసి వెళ్తుంది. అప్పటి వరకు సమంతపై ఫీలింగ్స్ ఉన్న ఆండ్రూ సమంత తన బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి సైలెంట్ గా ఉంటాడు. ఎప్పుడైతే సమంత కూడా ఆండ్రూ పై సేమ్ ఫీలింగ్స్ ఉన్నాయని తెలియడంతో ఆండ్రూ కారు దిగి మరి సమంతకి ప్రపోజ్ చేస్తాడు. కానీ సమంత మాట్లాడకుండా సైలెంట్ గా ఆ షాప్ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ షాప్ కు వెళ్ళిన తర్వాత ఆ యజమానితో మాట్లాడుతూ ఉన్నప్పుడు శామ్ సమంతగా మారిన తర్వాత అసలు రియల్ అయిన లైఫ్ ని ఎంజాయ్ చేశానని, ఇప్పుడు తన బెస్ట్ ఫ్రెండ్ తో పాటు లైఫ్ ని షేర్ చేసుకునే తనకు అదృష్టం వచ్చిందని, సో ఆ అదృష్టాన్ని కోల్పోకూడదని తను ఒక అమ్మాయి లాగే ఆ షాప్ నుంచి బయటకు వస్తుంది. ఫైనల్ గా ఆండ్రూ పై ప్రేమతో సమంత లాగానే బయటకు రావడంతో వారిద్దరూ అక్కడే హగ్ చేసుకుంటారు. అంతటితో ఈ మూవీ ఎండ్ అయిపోతుంది. మీరు చూడాలనుకుంటే ఈ మూవీ యూట్యూబ్ లోనే అవైలబుల్ గా ఉంది, చూసేయండి. ఇంతకీ మీకు ఈ మూవీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.